బాబాయ్, ఇది ఏ నియోజకవర్గం, దేని కిందకు వస్తుంది?
ఇది రాప్తాడు నియోజకవర్గం, అనంతపురం లెక్కే.
బాబాయ్, ఆ రెండు వేల పద్నాలుగు chandrababunaidu గారి పాలనకి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఏమేం తేడాలు ఉన్నాయి బాబాయ్?
ఎందుకంటే సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా బాగా.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో మీరు ఏవే పథకాల్లో లబ్ధి పొందారు?
జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి వస్తున్నాయి మాకు బాగా.
ఏమేమి వచ్చినాయి బాబాయ్?
అంటే అమ్మఒడి వస్తుందా, ఇంకా మామూలుగా డ్వాక్రా గ్రూపులకి వస్తున్నాయా, రైతులు వస్తున్నాయా, రైతులకి పింఛనీళ్ళు బాగా వస్తున్నాయా, వాలంటీర్లు బాగా సప్లై ఇస్తున్నారు కదా, ఇవన్నీ బాగా
ఉమ్, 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 ఉమ్. వాలంటీరు పనితీరు ఎలా ఉంది మనకి?
వాలంటీర్లు బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? అంటే ఒకటో తారీఖు ఇవ్వడము రేషన్ విషయంలో కానీ.
రేషన్ విషయంలో పర్వాలే, ఒకటో తారీఖు పింఛన్లు బాగా ఇళ్ళ కాడికి వచ్చి ఇస్తారు అని బాగా బాగుంది బాగుంది.
ఓకే. ఈ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ కానీ లేకపోతే సచివాలయాల్లో ఎలా పనితీరు ఎలా ఉంది మీ దగ్గర?
సచివాలయంలో కూడా పోతానే పనులు బాగా చేస్తారు, బాగా చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఆ, ఉమ్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రేపు పద్దెనిమిదో తారీఖున ఇక్కడ సభలో వచ్చే ఐదు సంవత్సరాలకి ఏమేమి ఇస్తాను చేస్తాను అని మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు.
అవునులే,
హామీలు వచ్చే ఐదు సంవత్సరాలు అందులో ఇది పలానా ఉంటే మా వరకు బాగుంటది, మా లేకపోతే రైతులకు కానీ లేకపోతే పలానా వీళ్ళకి కానీ లేకపోతే మత్స్యకారులకు కానీ లేకపోతే ఇట్లా ఇట్లా ఉన్న వాళ్ళు మీకు అనిపించింది ఏంటి?
ఓన్లే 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 ఏదైనా ఆయన సాయం సాయం చేస్తే అందరికీ ఉపయోగమే కదా.
అంటే ఏ రకంగా సార్, ఏ విషయంలో?
ఏమి రైతులకి ఏదైనా రుణమాఫీ చేసినా ఉపయోగమే, ఇంకా లేదా పిల్లలకు కూడా ఏదన్నా స్కూల్ అంటే అవి ఇవి కొంత ఇంప్రూవ్మెంట్ చేసినా ఇంకా బాగుంటుంది, అన్నిటికీ మంచిదే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఏ విషయాల్లో అప్పుడు దానికి ఇప్పటికి అభివృద్ధి చెందింది అని నువ్వు అనుకుంటున్నావు బాబాయ్? మన పట్టణాల్లో కానీ ఇక్కడ గ్రామాల్లో కానీ.
ఇంకేం ఆయన చేసినటువన్నీ ఇంకేం బాగా అన్నీ ఉన్నాయి కదా.
చేసినాడు,
సచివాలయాలు చేసినాడు, వాలంటీర్లు పెట్టినాడు, రేషన్ బియ్యం బాగా వస్తున్నాయి, అన్నిటికీ బాగుండదు.
మగ్గం వేసే వాళ్ళకి ఇచ్చినాడు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ప్రభుత్వం అంటే ఇప్పుడు కోరుకుంటేది అదే కదా, ఇప్పుడు అప్పుడే అదే ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకుంటాము.
ఉమ్, ఉమ్. janasena అధినేత pawan kalyan గారు కూడా పొత్తుతో వస్తారు, మరి అలా వస్తే మరి మీరు ఏం చెప్తారు దానికి?
వాళ్ళు చెప్పేది ఏమన్నా సందికొత్తి తిప్పులాడు కొట్టేది.
ఆ. అంటే ఇప్పుడు pawan kalyan గారు పాలిటిక్స్ లో రావడం లేకపోతే సీఎం గా అర్హత లేదంటారా, లేకపోతే ఆయనకు అంత అసలు ఏమంటారు మీరు? ఏమంటారు?
వానికి ఒకటి రెండు సీట్లు వస్తే చాలు, కానీ వాడు మళ్ళా సీఎం దాకా ఇంటికి
టీడీపీతో పొత్తు పెట్టుకున్న మరి ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై సీట్లు కావాలని అడుగుతున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం?
ఎవరు ఇస్తారు? పని వాళ్ళు ఇస్తారు ముప్పై ముప్పై రెండు సీట్లు, మంచి ఎవరు ఇడు కదా.
ఉమ్. మరి పొత్తుతో వస్తున్నప్పుడు ఓట్లు చీలే అవకాశం ఏం లేదా బాబాయ్?
ఏ ఏ వానికి వేస్తే కదా సీలేదే.
ఆ.
చంద్రబాబు నాయుడు కన్నా వస్తాయి కానీ వానికి ఏంది వస్తాయి?
ఓకే బాబాయ్.
అసెంబ్లీలో తిట్టే కాడికి మేమే ఎక్కువ తిడతాము.
ఆ, అంటే దేని మీద దేనికి ఎందుకని?
వాడు మాట్లాడేది ఏంది? బూత్ మాటలు మాట్లాడేది. వాడు రాజకీయం మాట్లాడతాడా?
ఆ, ఆ,
వాడిని కొడతా ఈయన కొడతా, కట్లు దాండి కట్లు దాండి రాడ్లు దాండి అని అదేనా రాజకీయం?
ఉమ్,
ఏదైనా మంచిగా మాట్లాడి ఓట్లు వేపించుకోవాలి కానీ అంతే కదా.
ఉమ్,
ఆ, ముప్పై ఏండ్లు ఉన్నానులే, జగన్నే ఉండాల.
కానీ మాకు జగనే ఉండాలా సీఎంగా.
ఆ,
జగన్ ఉండేంత వరకు జగన్నే ఉండాల.
ఆ.